తెలంగాణ పదో తరగతి పరీక్షల షెడ్యూల్పై ఇదిగోండి ఒక చిన్న అప్డేట్. అవును, మీరందరూ ఎంతో ఎదురుచూస్తున్న ఎగ్జామ్ షెడ్యూల్ వచ్చేసింది. తెలంగాణ విద్యాశాఖ ఫైనల్గా టైం టేబుల్ రిలీజ్ చేసింది. సో ఇక మీ ప్రిపరేషన్ను పక్కాగా ప్లాన్ చేసుకోవటానికి టైం వచ్చిందనమాట. సరే, మొదటగా ముఖ్యమైన విషయం అదేనండి డేట్స్. పరీక్షలు ఎప్పుడంటే మార్చి పద్నాలుగున మొదలై ఏప్రిల్ పదహారున ముగుస్తాయి. ఇక టైమింగ్స్ విషయానికొస్తే రోజు ఉదయం తొమ్మిది ముప్పై నుంచి మధ్యాహ్నం పన్నెండు ముప్పై వరకు. ఇక రెండోది, ఇదే ఈసారి అసలైన స్పెషల్ ఏంటంటే ప్రతి పరీక్షకు మధ్యలో గట్టిగా నాలుగు నుంచి ఐదు రోజుల గ్యాప్ ఇచ్చారు. అంటే ప్రతి సబ్జెక్ట్ను బాగా రివైజ్ చేసుకోవటానికి మీకు బోలెడంత టైం దొరుకుతుంది. ఇది నిజంగా ఒక మంచి అవకాశం. చివరగా మూడో పాయింట్, అసలు ఈ గ్యాప్స్ ఎందుకిచ్చారంటే స్టూడెంట్స్పై ఒత్తిడి తగ్గించాలనే ఉద్దేశంతోనే. అంతేకాదు, CBSE పరీక్షలతో క్లాష్ అవ్వకుండా కూడా చూసుకున్నారు. సో మార్కుల కన్నా మీ మెంటల్ హెల్త్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారన్నమాట. సో ఇక టైం టేబుల్ మీ చేతిలో ఉంది. ఈ అవకాశాన్ని సరిగ్గా వాడుకుని మంచి ప్లానింగ్తో మీ ప్రిపరేషన్ మొదలుపెట్టండి.